మనకు ఈ సంబేపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ముప్పై ఒకటి ఎనిమిదో తేదీన ఒక కేసు నమోదు చేయడం జరిగింది ఇందులో కంప్లైనెంట్ కరేటి రామచంద్ర అనే వ్యక్తి ఇతను రాయచోట్లో ఉంటాడు ఇతను రైస్ పుల్లింగ్కి సంబంధించినటువంటి ఒక అద్భుతమైన శక్తి మనకున్నటువంటి కృష్ణబుద్ధులు అని చెప్పేటువంటి వేరే వాళ్ళని వేరే వాళ్ళని చేయడంతో వాళ్ళ దగ్గర నుంచి అడ్వాన్స్గా డబ్బు తీసుకోవడం జరిగింది ఒక పదహేను లక్షల వరకు ఆ డబ్బుల్ని తిరిగి ఇచ్చే క్రమంలో చదివి ఇవ్వలేదని ఆ క్రమంలో కేసులో ఉండాలనేటువంటి నవీన్ ఇంకా అరుణ్ ఇక కొంతమంది ఇతన్ని ఇతను హిందూపురంలో అది తాత్కాలిక నివాసం ఉన్న అందులో పాటు సర్కార్ భాష వాళ్ళు కూడా అక్కడి నుంచి కిడ్నాప్ చేయడం జరిగింది తర్వాత బెంగళూరులో వాళ్ళు హిమస్యించడం జరిగిందని ఆ తర్వాత ఇక్కడ ముప్పై ఒకటి తేదీన ఇట్లా మూట కట్లకి ఆ డబ్బుల్ని వదులు చేసుకునే క్రమంలో ఇక్కడికి వస్తున్నప్పుడు తప్పించుకున్నా అని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దీని మేరకు కేసు నమోదు చేశాము నమోదు చేసిన తర్వాత ఇక్కడ మేము ముద్దాల కోసం తిరిగే క్రమంలో అక్కడ బెంగళూరులో ఉన్నటువంటి మిగతా ముగ్గురు మందిలు కూడాను బెలు కూడా వాళ్ళు వదిలేయడం జరిగింది ఆ విధంగా ఆ క్రమంలో ఇన్వెస్టిగేషన్ చేస్తూ ముద్దాల కోసం తిరుగుతున్నప్పుడు ఈరోజు సంబేపల్లి ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బందితోటి ఈ కేసులో ఉన్నటువంటి ముద్దాయిలో నలుగురు ముద్దాయిని అరెస్ట్ చేశారు వాళ్ళల్లో నవీన్ సారీ నవీన్ తర్వాత ఇంకో పాటు ఉన్నటువంటి అరుణ్ అనేక అదేవిధంగా అరుణ్ వేరే వాళ్ళని అసిస్టెంట్ తీసుకున్నారు వరప్రసాద్ అనేవాళ్ళు అదేవిధంగా శివశంకర్ కాదర భాష వాళ్ళు కూడా అని ఈ నలుగురు కారులో వెళ్తూ పోలీసును చూసి మారిపోయే క్రమంలో పట్టుకొని వాళ్ళని విచారించి వాళ్ళని వాళ్ళు ఈ నేరాన్ని పాల్పడినట్టుగా మనకు నిజాం దాడుబట్టి అరెస్ట్ చేయడం జరిగింది ఆ క్రమంలో వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి ఇక్కడ చూ చూపించినటువంటి కంట్రీ మేడ్ పిస్టల్ని దాంతోపాటు ఈ ఉప యొక్క లైవ్ రమ్స్ని కూడా సీజ్ చేయడం జరిగింది దీంతోపాటు ఆ కారులో ఈ కిడ్నాప్ చేసిన తర్వాత వాళ్ళు కొట్టడానికి ఉపయోగించినటువంటి కట్టెలు అవి కూడా సీజ్ చేయడం జరుగుతుంది అయితే దీనికి సంబంధించి ఈ విధంగా ఒక కేసు కట్టిన తర్వాత దీని ద్వారా ఈ ముద్దని నడేయడము అంతకన్నా ముందు ఈ కేసు ఇక్కడ పోలీసులు ఇట్లా యాక్షన్ తీసిన తర్వాత అక్కడ మిగతా ముగ్గురు కూడా తీసుకునే వల్ల వాళ్ళు వాళ్ళకి ఎటువంటి హాని లేకుండా కూడా వాళ్ళు బయటపడే ఈ క్రమంలో నేను కోరుతున్నాను ఒకటే ఈ రైస్ కులింగ్ విషయంలో ఇంకోటి ఏదో అద్భుతమైన ఎంత లవ్ ఉంటాయనేది మాత్రం అదంతా ఫేక్ అని అది ఎవరు నమ్మొద్దు ఎవరో మోసపోవద్దు మోసం చేయాలనుకున్న క్రమంలో ఈ తను కంప్లైంట్ నుంచి పనులు పడ్డాను అలాంటి మోసాలు చేయొద్దని అడుగుతున్నాను అలాంటి మోసాలు కూడాను మీరు నమ్మొద్దని కూడాను మీ ఈ పత్రికా ముఖ్యంగా ప్రధాని నేను తెలియజేసుకుంటున్నాను